అమ్మ యొక్క కుంకుమ పూజ కార్యక్రమంలో ఇది 5వ వీడియో, చివరి వీడియో. ఇది ఆద్యంతం అద్భుతంగా ఒళ్ళు గగుర్పడిచే విధంగా చూడవలసినటువంటి క్షణాలు ఉన్నటువంటి వీడియో. ఇది మనకిప్పుడు పుష్పయాగం పూర్తి వచ్చింది కదా, ఇంకా పుష్పయాగంకి హారతి ఇచ్చిన తర్వాత ఈ అలంకారం అంతా చేస్తూ ఇక్కడ నుండి మళ్ళా సౌందర్యలహరి పారాయణం ప్రారంభమైందనమాట. ఇంకా మీరు నా మాటలు కాకుండా అది వింటూ చూస్తేనే బాగుంటుంది. చివరిలో అయితే అద్భుతం, అది తప్పకుండా చూడండి. నమస్తే, జై శ్రీరామ్.
ఎవరు లేవద్దు, కొబ్బరికాయలు కొట్టుకున్న వాళ్ళు కొట్టుకొని నైవేద్యం అయిన తర్వాత వెళ్ళడానికి సిద్ధపడిన వాళ్ళందరూ వెళ్తుకోండి. ఓకేనా? అందరూ కూర్చోండి.
మీరు చక్కగా చేసుకున్నారు కదా, వాటిని అలా ఉంచేసేయండి. మీకు తాంబూలం ఇచ్చిన కవర్ మీ దగ్గర పెట్టుకొని మీరు తీసుకోవచ్చు, అంతేనా? సరేనా? ఎవరు వాటిని కదిలించకండి దయచేసి, ఎందుకంటే మన పూజ అంతా కూడా మళ్ళీ అమ్మ దగ్గరికి వెళ్ళింది మొత్తం కంప్లీట్గా, చిన్న పాయింట్ కూడా మిస్ కాకుండా మొత్తం వెళ్ళి అక్కడ వస్తాయి. అందుకని
కర్పూరాన్ని దానిలో పెట్టేసేసి గట్టిగా గుమ్మడికాయ పగిలిపోయేలాగా కొట్టాలి. ఓం నమోరే
సర్వధర్మేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి
గుణాశ్రయే గుణమయే దేవి నారాయణి నమోస్తుతే. అయ్యా ముక్కలన్నీ ఎదురుగా పెట్టాలి, మళ్ళీ కొట్టిన ముక్కలన్నీ ఎదురుగా పెట్టాలి, కొట్టిన ముక్కలన్నీ ఎదురుగా పెట్టేసేసేయండి అయ్యా.
నమః పార్వతీ
చూశారు కదా ఈరోజు జరిగినటువంటి మార్గశిర పౌర్ణమి ఈ దివ్యమైనటువంటి రోజున కొండపాటూరు పోలేరమ్మవారు స్వయంభూ అమ్మవారు కదా, అమ్మవారి సన్నిధిలో జరిగినటువంటి ఈ అద్భుతమైన దాదాపు 12 గంటల పాటు కొనసాగినటువంటి కార్యక్రమం ఆద్యంతం కూడా ఒక ఉత్కంఠభరితమైనటువంటి అమ్మ యొక్క నామస్మరణతో మార్గుమోగి జరిగిందనమాట. ఒక చారిత్రాత్మకమైనటువంటి పూజా కార్యక్రమంగా కూడా ఇది కొనసాగింది. వాస్తవంగా వేకువజామున 4 గంటల నుంచి ప్రారంభమయ్యి ఆవిడకు సకల ఉపచారాలు, ఊరేగింపులు, అందరికీ కొబ్బరికాయలు కొట్టాలు, పొంగళ్ళు పెట్టటాలు, ఆ తరువాత విఘ్నేశ్వర పూజ, మండపారాధన, వీటన్నిటిని పూర్తి చేసుకున్న తర్వాత 11:30 గంటలకి లలితాపారాయణం ప్రారంభిస్తే 11 మార్లు లలితాపారాయణం, అన్నిసార్లు కూడా ఆవిడకు సకల విధమైనటువంటి ఉపచారాలతో కూడినటువంటి హారతి. ఆ తర్వాత మణిద్వీప వర్ణన 9 సార్లు, ఆ 9 సార్లు జరిగినటువంటి చూశారు కదా మరి ఆ పుష్పయాగం ఎంత ఆద్యంతం అద్భుతంగా కొనసాగిందో. ఆ తర్వాత జరిగినటువంటి మరి వాస్తవంగా అయితే సౌందర్యలహరి అమ్మవారిని ఆద్యంతం నకసిక పర్యంతం ఆవిడను వర్ణించేటటువంటి సౌందర్యలహరి పారాయణం చాలా అద్భుతంగా కొనసాగింది. అయితే అది కొనసాగినంతసేపు కూడా ఆవిడకు పూజ అవే జరుగుతూ వచ్చాయి కాబట్టి అది మీకు ఎక్కువ వినిపించలేదు. ఆ తరువాత ఇక మరి కూష్మాండ హారతి అది ఒక అద్భుతం. ఆ తర్వాత ఇచ్చినటువంటి ఐగిరి నందిని అంటూ చేసినటువంటి కర్పూర హారతి అది అసలు ప్రతి ఒక్కరిని కూడా ఆనంద అంబుదిలో ఓలలాడించిందంటే అతిశయోక్తి కాదు. అటువంటి అద్భుతమైనటువంటి క్షణాలు సాయంత్రం 6 అయినా కూడా ఒక్కరు కూడా వెళ్లకుండా ఉండే విధంగా కార్యక్రమం అంతా కొనసాగింది. ఇంత సమయం కూడా ఈ దేవాలయ ఈవో గారు సురేష్ బాబు గారు ఆయన దంపతులు అన్నమాట. వాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం వరకు అలా పూజ దగ్గర ఉండిపోయారన్నమాట. చివరిలో ఇక అందరికీ ధన్యవాదాలు తెలియచేసి మేము వాళ్ళందరూ కూడా వెళుతూ ఉన్నారు. ఇక్కడ ఈ వేదిక మీద ఇది జరుగుతూనే ఉంది. ఆ ఈవో గారి దంపతులకి సత్కరించడం జరిగింది. అలాగే విజయలక్ష్మి గారు మరి ట్రస్ట్ బోర్డు కమిటీ నుండి ఇక్కడ చైర్మన్గా ఉన్నటువంటి నాగవేణి గారు అయితే అత్యవసరమైన పని మీద ఊరు వెళ్ళటంతో రాలేకపోయారు. కమిటీ మెంబర్లైనటువంటి మాండవ రవి గారట వారి దంపతులు ఆద్యంతం ఉదయం నుంచి ఉన్నారు. వారికి కూడా మరి మన హరికీర్తనం తరఫున అలాగే ఈ కార్యక్రమ నిర్వహణ చేసినటువంటి పోలేరమ్మ భజన మండలి తరఫున కూడా ధన్యవాదాలు తెలుపుతూ వారికి దుశ్శాలతో సత్కరించడం జరిగింది. ఆ తర్వాత ఇచ్చి ఇంకా కార్యక్రమానికి వచ్చేసరికి ఇక పరిపూర్ణంగా పాల్గొని సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మేము కూడా ధన్యవాదాలు తెలియచేశాము. ఆ ఉన్నటువంటి వ్యక్తి విజయలక్ష్మి గారు, ఆవిడ అట్లాగే సహకరించినటువంటి మరి మాకు ప్రసాద్ అంటే ఈనాడు ప్రసాద్ అంటాం, కానీ మా అందరికీ చాలా చిన్నవాడు, బిడ్డతో సమానంగా ఉంటాడు తను. అట్లాగే సీనమ్మాయి, వీళ్ళంతా కూడా పరిపూర్ణమైనటువంటి సేవాభావంతో అమ్మకి సమర్పించినటువంటి ఈ సేవ, ఈ భక్తి ఏదైతే ఉందో అది నిరుపమానమైంది. చివరిలో మరి మన హరికీర్తనం అందరినీ కూడా ఆహ్వానించి ఈ కార్యక్రమం అంతా కూడా నిర్వహించినందుకు నాకు కూడా సత్కారాన్ని అందించారు. వద్దమ్మా, మాకు ఈ అవకాశం లభించడమే చాలా గొప్ప విషయం అంటే కాదు కూడదండి అన్నారన్నమాట. కానీ అప్పటికే చాలా కాలాతీతం అయిపోవడంతో అందరూ కూడా ఇంకా వెళ్ళే హడావుడిలో ఉన్నారు. చివరికి మా ఈ కార్యక్రమం నిర్వహణ పాల్గొన్నటువంటి వాలంటీర్స్ చివరి వరకు ఉండి మేమందరం కూడా 7:30 వరకు ఉండి కార్యక్రమం ఆసాంతం అయిపోయిన దాకా పాల్గొని ఇంకా ఇళ్ళకి వెళ్ళామన్నమాట. ఒక రోజంతా పాల్గొన్న కార్యక్రమం అయినా కూడా ముందుగా దాదాపు ఒక 20 రోజుల పాటు ఈ పారాయణాలు ఎవరెవరు ఎలా చేస్తారు ఏంటనేది, మణిద్వీప వర్ణన ఎలా చేస్తారని, సౌందర్యలహరి ఎలా చేయాలని, వీటన్నిటిని చాలా ప్లాన్స్ తోటి మేము చాలా సమయాన్ని దీన్ని కేటాయించి ఈ ఒక్కరోజు కాకుండా గత 15 రోజుల ముందు నుంచే ఈ అమ్మ యొక్క నామస్మరణలో ఉండి ఈ కార్యక్రమాన్ని ఆద్యంతం ఆనందాన్ని, అమ్మ సన్నిధిని, ఆవిడ యొక్క శక్తిని అనుభవించి పరిపూర్ణం చేసుకున్నటువంటి కార్యక్రమం అన్నమాట. మరి ఈ విధంగా సహకరించినటువంటి హరికీర్తనం బృందాలందరికీ కూడా మరొక మారు ఈ వీడియో రూపంలో కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆవిడకు కార్యక్రమాన్ని తెలియజేసినందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, వీటన్నిటికీ అసలు ఇంత సమయాన్ని నిలబడేటటువంటి శక్తిని తన మాయ మంత్రంతో అట్లా కట్టిపడేసినటువంటి శ్రీ జగజ్జనని లలితాంబిక యొక్క స్వరూపమైన పోలేరమ్మ అమ్మవారికి మరొక మారు అనంతకోటి నమస్కారాలు తెలియచేసుకుంటూ ఇంకా కార్యక్రమాన్ని ముగించుకున్నామన్నమాట. మరి అందరికీ మరొకసారి జై శ్రీరామ్, నమస్తే. మీ వీడియో మీ అందరికీ ఇవన్నీ కూడా కార్యక్రమం బాగా నచ్చింది అనుకుంటున్నాము. ఈ వీడియోస్ అన్నీ కూడా ఏంటంటే మనం మన భక్తి తత్వాన్ని ప్రచారం చేయాలనంటే ఇంకా కొంతమంది మనం తెలిసిన వాళ్ళకి పంపించటమేనండి. అందుచేత మీరు మీ మిత్రులకి బంధువులందరికీ కూడా తెలియచేయండి. చక్కగా యూట్యూబ్ని విడిగా ఇలా కాకుండా ఇంకా కొంతమంది అయితే టీవీస్లో పెట్టి చూస్తున్నామని ఇప్పటికే తెలియజేస్తున్నారు. ఎంత అద్భుతంగా ఉందో కార్యక్రమం అంటూ ఉన్నారన్నమాట. అలా మీరు కూడా చక్కగా చూడండి, మీ మిత్రులకి అందరికీ తెలియచేయండి. నమస్తే, జై శ్రీరామ్. అమ్మ అనుగ్రహం మీ అందరికీ కూడా ఉండాలని కోరుకుంటూ నమస్తే.